గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై ఆరుకు ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూడొచ్చు, ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే. అదేవిధంగా టెట్ అభ్యర్థులకు పరీక్ష వంద కిలోమీటర్ల దూరంలో సెంటర్లు అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ విద్యుత్ సంస్థల్లో కొలువుల మేళ, నాలుగు సంస్థల్లో ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీ. డిస్కంలలో నాలుగు వందల నాలుగు వేల నూట డెబ్బై ఐదు, జెన్కోలో ఏడు వందల మూడు, ట్రాన్స్కోలో నాలుగు వందల తొంభై ఖాళీలు ఉన్నాయనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గద్దర్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గద్దర్ అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. సో ఇవన్నీ అప్డేట్స్ కనుక చూసుకుందాం సార్. ఇప్పుడు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ సంబంధించినటువంటి బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ పరీక్షలు ఇక్కడ జూలై ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పై వరకు నూట యాభై మంది బీసీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లుగా B C study circle director Srinivasa Reddy గారు తెలపడం జరిగింది. ఈ నెల పదహారు నుంచి జూలై ఎనిమిది వరకు దీనికి సంబంధించినటువంటి ఆ వెబ్సైట్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ శిక్షణ తరగతుల్లో ప్రవేశం పొందిన వారికి వసతి అండ్ రవాణా కోసం నెలకు ఐదు వేల స్టైఫండ్లు ఇస్తామని వివరించారు. వంద మంది అభ్యర్థులు జూలై పన్నెండు నిర్వహించే ఆన్లైన్ ప్రవేశ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తామనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎస్టీ సర్కిల్ చూసుకున్నట్లయితే సివిల్ సర్వీసెస్ పరీక్షకు రెండు వేల ఇరవై ఆరుల కోసం రాజేంద్ర నగర్లోని గిరిజన I A S study circle residential integrated శిక్షణ ఇవ్వనున్నట్లుగా తెలుపుతున్నారు. S C S T B C minority S C S T B C అభ్యర్థులకు ఇక్కడ ఆ వెబ్సైట్ ద్వారా ఈ నెల పద్నాలుగు నుంచి జూలై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవాలనేసి ఇవ్వడం జరుగుతుంది. కుటుంబ వార్షిక ఆదాయం మూడు లక్షలు మించకూడదనేసి ఇవ్వడం జరుగుతుందండి. సో ఇక్కడ ప్రధాన పరీక్ష ముప్పై ఒక్క మంది ఎంపిక. యూపీఎస్సీ సివిల్ సర్వీస్ అభ్యర్థులకు కూడా ప్రతిభ చూపారనేసి ఎస్సీ సంక్షేమ శాఖ గురించి చెప్పడం జరిగింది. టెట్ టెట్ అభ్యర్థులకు పరీక్ష వంద కిలోమీటర్ల దూరంలో సెంటర్లు సకాలంలో చేరుకోవడంపై సందేహం. గత టెట్కు డెబ్బై వేలకు పైగా గైరు హాజరు అనేసి ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు సార్, మనకు పద్దెనిమిది నుంచి ముప్పై వరకు పరీక్షలు అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ విద్యుత్ సంస్థలో కొలువులు మేళ, నాలుగు సంస్థలలో ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీ. డిస్కంలలో నాలుగు వేల నూట డెబ్బై ఐదు, జెన్గెల్ జెన్కో ఏడు వందల మూడు, ట్రాన్స్కోలో నాలుగు వందల తొంభై ఖాళీలు ఉన్నాయి. B Tech, B E, diploma electronics, I T I ద్వారా భర్తీ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, మనకు ఐదు వేల ఆరు వందల ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది ఉద్యోగాల భర్తీ చేస్తున్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంట్లో సంబంధించిన తెలంగాణ ట్రాన్స్కోలో మూడు వందల మూడు, ఏడు వందల మూడు, జెన్కోలో నాలుగు వందల తొంభై ఉన్నాయన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంట్లో కనుక చూస్తున్నట్లయితే ముప్పై సబ్ ఇంజనీర్లు, నలభై ఐదు అసిస్టెంట్ ఇంజనీర్లు, అదేవిధంగా జూనియర్ లైన్మెన్ పోస్టులు, అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పదహారు జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. పర్సనల్ ఆఫీసర్ పోస్టులతో కలిపి ఏడు వందల మూడు పోస్టులు రిక్రూట్మెంట్ చేస్తారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. మొత్తానికైతే మనకు విద్యుత్ సంస్థ విద్యుత్ సంస్థల్లో మళ్ళీ విద్యుత్ సంస్థల్లో మళ్ళీ కూడా దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గాను గద్దర్ అవార్డుల విజేత బెస్ట్ ఫిలింగా కల్కి రావడం జరిగింది. సెకండ్ ఫిలిం ఇక్కడ చూసుకున్నట్లయితే బొట్టెల్, థర్డ్ కనుక చూసుకున్నట్లయితే లక్కీ భాస్కర్, ఉత్తమ నటుడు అల్లు అర్జున్, ఉత్తమ నటి నివేదా థామస్, ఉత్తమ దర్శకుడు నాగశ్విన్ కలికి. సో ఇట్లా మనకు అవార్డ్స్ అయితే నిన్న ఇవ్వడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు గద్దర్ అవార్డు ఉత్తమ చిత్రాలు కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ రెండు వేల పద్నాలుగు బెస్ట్ ఫిలిం అవార్డుగా run run Raja run, best second ఫిలింగా పాఠశాల, నెక్స్ట్ బెస్ట్ థర్డ్ ఫిలింగా అల్లుడు సీన్ రావడం జరిగింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో బలగం, హనుమాన్, భగవంత్ భగవంత్ కేసరి. ఇది ఓవరాల్గా మనకు వచ్చినటువంటి ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. Thank you friends, thank you and all.